హలో.
చెప్పండి.
ఆ, అన్నయ్య అన్నయ్య గారు,
చెప్పండి సిస్టర్, ఎవరు మీరు?
నేను DSCకి ప్రిపేర్ అవుతున్నాను.
చెప్పండి చెల్లమ్మ.
పోస్టులు కూడా పెంచమని ఏమనట్లేదు కానీ సార్, ఈవెన్ నిజం చెప్పాలంటే మా ఊర్లో స్కూల్ కూడా మూతేశారు సార్. పిల్లలు 5 కిలోమీటర్స్ నడిచి వెళ్తున్నారు. వాళ్ళ బాధను చూసి మేమే DSC teacher అయ్యి వీళ్ళకి మా ఊర్లోనే నేనే పాఠాలు చెప్పాలని ఎన్నో కలలు కన్నాను సార్. కొన్ని డేస్ పోస్ట్ పోన్ చేయొచ్చు కదండి సార్. సిలబస్ చూస్తే నాకు నిజంగా సూసైడ్ థాట్స్ తప్ప ఏం రావట్లేదు. మరి చాలా రూడ్ గా మాట్లాడుతున్నారు సార్ అసలు.
ఉమ్.
ఒక్కళ్ళు కూడా అసలు ఏంటి పరిస్థితి వీళ్ళదని ఒకసారి బయటకు వచ్చి మాట్లాడితే కదండి సార్ తెలిసేది. ఎవరో ఏదో పోస్ట్ పెట్టారని చెప్పేసి వాళ్ళకు వాళ్ళగా ఊహించుకుంటే సరిపోతుందా సార్?
అవును.
కొన్నిసార్లు మన నేడు మనల్ని మోసం చేసినట్లు ఉంటుంది. అన్ని కూడా ఎవరో ఏదో వచ్చి బయటకు వచ్చి వాళ్ళ వాళ్ళ పార్టీల కోసం వాళ్ళు పెట్టుకుంటే మేమేం చేశాం సార్?
మరి ఒక పని చేయి, డైరెక్ట్ ఇంట్లోనే చెప్పు. ఇక ఈ లుచ్చా నా కొడుకులు ఇట్లా మా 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 పట్ల ఇట్లా చేస్తుండే ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి, నేను ఎగ్జామ్ కూడా రాస్తే రాస్తాను, రాస్తే రాస్తాను, లేకపోతే లేదని మెంటల్ గా ప్రిపేర్ చేయడం.
చెప్తాము సార్, కానీ చెప్తాను.
ఇప్పుడు మనం బతకాలి కదా మరి. ఆ లుచ్చా నా కొడుకు మోసం చేసిండని మీరు మీ అమ్మ నాన్నకు మోసం చేయకూడదు కదా. నువ్వు టీచర్ అయితే ఇప్పుడు మీకు ఒకటి చెప్తున్నా, నేను నిన్న ఇక్కడనే ఓయూ లైబ్రరీ కాడ, ఆర్ట్స్ కాలేజ్ కాడ నేను చెప్పిన, DSC syllabus, TRT syllabus చదివిన వాళ్ళంతా టీచర్లే. నంబర్ అనేది, మార్కులు అనేది, వాడి సెలక్షన్ అనేది అదొక ఓన్లీ అఫీషియల్ గా వచ్చేదే, అంతే తప్ప.
ఈవెన్ DSC లో మేము టెట్ రాసినప్పుడు కూడా నార్మలైజేషన్ చేయలేదు సార్. దాని గురించి కూడా మేము కొట్లాడట్లేదు. సరే దాని గురించి పక్కకు పెట్టి DSCని మెయిన్ టార్గెట్ చేసుకుందాం, దీనికి ముందు వద్దాం అని చెప్పేసి అనుకున్నాం. ఎంత అన్యాయమో తెలుసా సార్, దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వచ్చింది పేపరు. కొంతమందికి ఎంత ఈజీ, కొంతమందికి ఎంత హార్డ్. ఒక్కసారి దానికి ఫ్యాకల్టీని అడిగి చూడండి సార్, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏం చెప్తారో మీకే తెలుస్తుంది.
అవును, అది కోర్టులో హియరింగ్ ఉంది, అది ఏం జరుగుతుందో చూద్దాము రేపటి దాకా.
ఫ్యాకల్టీ వాళ్ళు కూడా.
మీ పేరు ఏం పేరు అన్నారు?
నా పేరు భవానీ సార్.
భవానీ గారు, మీ నంబర్ నాకు సేవ్ చేయండి. మీరే ఇంకా 100 మంచి మీలాంటి మానవతావాదులు బతకాలి. మీరు బతికి 100 మందికి ధైర్యం చెప్పాలి. మీలాంటి వాళ్ళు మంచి వాళ్ళు చచ్చిపోతే మీ ఎమ్మెల్యే లాంటి దుర్మార్గులు రాజ్యం వెళ్తుంటారు. రేవంత్ రెడ్డి గారు లాంటి వాడు మళ్ళా గెలుస్తాడు. ఆ లుచ్చా నా కొడుకుని ఓడగొట్టడానికన్నా మనం బతకాలి కదా. ఆడు లేకపోతే రేపు రేపు మా భవిష్యత్తులో ఇంకా చాలా మందిని చంపుతాడు.
సార్ మరి
మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ ఇది ఎట్లా అవుతుందో పక్కన పెడితే నేను
ఇప్పటికిప్పుడు మేము DSCని పక్కకు పెట్టి గ్రూప్స్ కి చదువుదామన్నా కూడా సిలబస్ మొత్తం వేరు సార్. మేము గ్రూప్స్ కూడా క్రాక్ చేసే సిచ్యువేషన్ లేదు. మేము DSCని నమ్ముకొని కూర్చున్న వాళ్ళం సార్. మాకు ఇప్పుడు ఇట్లాంటి అన్యాయం జరుగుతుంది సార్. మేము ఈవెన్ మేము గ్రూప్స్ కూడా మేము అంతకు పోటీ ఇచ్చేంత రాలేదు సార్. ఎందుకంటే మాకు తెలుసు మేము ప్రిపేర్ అయ్యేది దేనికోసము. మా మైండ్ కూడా వెంటనే సెట్ అవ్వదు కదా
కరెక్టే. భవానీ గారు, మీరు అన్నది వాస్తవం. కానీ కొన్ని జీవితంలో మన చేతిలో ఉన్నాయి ఏదన్నా చేయగలుగుతాము, కొన్ని మన జీవితంలో మనం చేయలేని ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నాతోని మీ భవానీ లాగానే చాలా మందికి పోస్టులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జోన్ లో కానీ, వాళ్ళ డిస్ట్రిక్ట్ లో కానీ, వాళ్ళ క్యాస్ట్ లో కానీ, వాళ్ళ జెండర్ లో కానీ ఇట్లా ఉన్నాయి. ఒకటి. రెండోది సేమ్ ఇప్పుడు మీ ప్రాబ్లంతోనే సిలబస్ కంప్లీట్ చేయలేక కొన్ని వేలాది మంది ఏడుస్తున్నారు. చావు పరిష్కారం కాదు కదా, మళ్ళీ మీ అమ్మ నాన్న తట్టుకోలేరు, వాళ్ళని మెంటల్ గా ప్రిపేర్ చేయి, వాడు మోసం చేసిండు, మాకు టైం ఇవ్వట్లేదు, మధ్యలో టిఆర్టీ ఇది టీటీసీ పెట్టిండు, టీటీ టెట్ పెట్టినాడు, లుచ్చా నా కొడుకు నెల రోజులలో ఇచ్చిండు, నార్మలైజేషన్ చేయలేడని మెంటల్ గా అమ్మ నాన్నను నువ్వు ట్యూన్ చేయి. You are also teacher. Official గా వాడు అనౌన్స్ చేస్తేనే టీచర్ కాదు మీరు. ఆ టీచర్ కు ఉండాల్సిన జ్ఞానం ఉంటే టీచర్ అయినట్టే.
సార్. ఫైనాన్షియల్లీ నాకు బ్యాక్గ్రౌండ్ ఏం లేదు సార్. నాకు ఫాదర్ లేరు, మమ్మీ ఒక్కరే ఉన్నారు.
మేము ఉన్నాం కదా, మేము ఏదో ఒకటి.
మా మమ్మీకి కూడా ఆపరేషన్ రీసెంట్ గా అయింది. తనని చూసుకుంటూ కూడా నేను ఈవెన్ నేను ఖమ్మంలో ఉండి నేను ప్రిపేర్ అయ్యాను సార్ ఫస్ట్ లో ఉన్నప్పుడు. అప్పుడు నేను ట్యూషన్స్ చెప్పుకుంటూనే పిల్లలకి నేను ఇక్కడ ఇండ్లు గడుపుకున్నా. ఇప్పుడు కేవలం DSC వచ్చిందని అందుట్లో మా అమ్మగారికి ఆపరేషన్ అయిందని ఇంటికి వచ్చాను సార్. ఇప్పుడు నాకున్నది అది ఒక్కటే. నేను ఇప్పుడు ఏదని ఎటని వెళ్ళను sir. We have no option.
me Father గురించి ఏమన్నారు?
లేరు సార్.
ఫాదర్ లేడా? ఓన్లీ సింగిల్ పేరెంటా మీరు?
అవును సార్.
సరే సరే, ఒక అన్న లెక్క చెప్తున్నా, మీకు ఏదైనా కష్టం ఉంటే నేను ఉంటా, కానీ మీరు ఎట్టి పరిస్థితులలో మనోధైర్యం కోల్పోవద్దు. ఏం చేద్దాం అనేది కూడా మేము 10 రోజులు కూడా, వారం రోజులు కూడా నేను ఆలోచిస్తూనే ఉన్నా, బలంగా కష్టపడుతూనే ఉన్నా. మీరు ఏమైనా చేసుకుంటే నాకు పని చేయాలనిపించదు, కష్టపడాలనిపించదు. అందుకనే నేను ఏమంటున్నా అంటే, మీరు ఒక్క నిమిషం నేను మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి.
మొన్నటి వరకు కూడా సార్ మేము 24 అవర్స్ లో 18 అవర్స్ కూర్చొని చదివి సిలబస్ కంప్లీట్ చేయాలని ప్లానింగ్ కూడా వేసుకొని కంప్లీట్ చేసుకుంటూ ముందుకు వచ్చాం కూడా సార్. అయినా అవ్వట్లేదు. మెంటల్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముందడికేసి మీలాంటి వాళ్ళు హెల్ప్ తీసుకొని ముందుకు వస్తుంటే కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారికి ఎన్నిసార్లు ఫోన్ చేస్తే ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి ఎలాగంటే ఎలాగ సార్.
అదే అదే మీరు ఇంత పెయిన్ఫుల్ ఉన్నారు, నేను I can understand. అంటే నేను కూడా ఒక అంటే ఒక నా డిగ్రీ పీజీ
ఇప్పటి వరకు మేము బయటకు వచ్చి ఎటువంటి పార్టీలకి మద్దతుగా మాట్లాడిన రోజు లేనిది ఫస్ట్ టైం మేము బయటకు వచ్చి మా జీవితాలు మారుతాయని, అరే కాంగ్రెస్ కి వేయండి అమ్మా అని మాకు మేముగా చెప్పి దగ్గర దగ్గరగా సార్ నా నుంచే మా విలేజ్ పిల్లలు ఇట్లా మీ పిల్లలకి టీచర్ వస్తారు అని చెప్పి దగ్గర దగ్గర నేను 30 మందితో ఓట్లు వేయించాను సార్. నేను ఈ రోజు ఒప్పుకుంటున్నాను. వితౌట్ మనీ, వాళ్ళు మనీ ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ఖచ్చితంగా వేయాలి అని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇచ్చాను.
ఈరోజు ఇట్లా జరుగుతుంటే నాకు నేనే సిగ్గుపడుతున్నా సార్. సార్ ఇంట్లో వాళ్ళకి నచ్చ చెప్పుకుంటా రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఆన్సర్ సార్.
అవునవును. అదే ఎట్లా చేద్దాం ఆలోచిస్తున్నా, ఏం అర్థం అవ్వట్లేదు. మీరైతే ధైర్యంగా ఉండాలా. నా నంబర్ సేవ్ చేసుకోండి. హలో.
అన్నా.
ఇప్పుడు మేము ఎంత ట్రై చేయాలో అంత ట్రై చేస్తాము జీవితంలో. మరి కొన్ని కొన్ని అనుకున్నవి అయితే కావచ్చు, కాకపోవచ్చు. కానీ మీరైతే మీరు ఆ పెద్ద పెద్ద డిసిషన్స్ అట్లా పెట్టుకోవద్దు. ఎందుకంటున్నంటే మీకు ఆ జ్ఞానం ఉంది కదా, టీచర్ సిలబస్ కోసం చదివిన జ్ఞానం ఉంది. మీరు టీచరే, జాయిన్ అయిన వాళ్ళే టీచర్ కాదు, జాయిన్ కాని వాళ్ళు కూడా టీచరే. మీతో చాలా పని ఉంది దేశంలో, సంఘంలో అనేక సంస్కరణలు తీసుకురావాలి. రేపు భవిష్యత్తులో మనకు వచ్చిన దుస్థితి మనకు భవిష్యత్తు తరాలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు రావద్దంటే ఈ క్యాలెండర్ ఇయర్ కోసము ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లయితే ఎగ్జామ్స్ పెడుతుందో, ఎట్లెట్లయితే కథలు ఉంటాయో ఆ దానికోసం ఇప్పుడున్న బాధితులమంతా కొట్లాడి ట్రెండ్ సెట్ చేద్దాము. తర్వాత వీళ్ళ పాయింట్లు ఎట్లా, ఇప్పుడు 1 ఇయర్ దగ్గరకు వచ్చింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. సరే, ఇంకా అది పక్కన పెడితే సమాజంలో ఇది ఒక మనకు ఒక ఇంకా మనం సొసైటీకి టీచర్ కావచ్చు. ఇప్పుడు నేను ఇంకా భవిష్యత్ ఇంకా క్లాస్లో చెప్పే టీచర్ల కొరత కంటే సొసైటీలో ప్రజలకు టీచింగ్ చేసేటోళ్ళు తక్కువయ్యారు. ఒకవేళ మీకు అక్కడ మిస్ అయితే ఇక్కడ చేద్దాం, నేను ఉంటా, మీరు అందరు ధైర్యంగా ఉండండి. ఏదన్నా మంచికి చెడుకు నేను ఉంటాను, మీకు మాటిస్తున్నా భవానీ గారు, చెల్లెమ్మ, సరేనా? నేను నంబర్ సేవ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఈ ఆడియో మన ఛానల్లో పెట్టాలనా?
ఓకే అన్న.
మీరు పెట్టమంటే ఒక కొన్ని లక్షల మందికి హెల్ప్ అవుతుంది అట్లీస్ట్. అంటే నీలాంటి వాళ్ళు ఎంతమంది బాధపడుతుర్రో, ఈవెన్ ఆ సీతక్కకు, లేకపోతే రేవంత్ రెడ్డికి, ఎమ్మెల్యేలకు, వీళ్ళకన్నా తెలియాలి కదా నీ బాధ.
ఓకే అన్న.
సరే చెల్లెమ్మ, రైట్.